అంటే మీరు అన్నట్టుగా మేధావులు ఏదైనా మాట్లాడొచ్చండి, మేధావులు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. ప్రాక్టికల్ గా if they come here, they see here and they will understand what the Israel is going through. మనం ఒడ్డు మీద నుంచొని నదిలో ఉన్నోడి మీద ఎంత పెద్ద రాయన వేసినా కూడా అదేముంది చిన్నగా తగిలిందిలే అనుకుంటాడు. వీళ్ళందరూ మాట్లాడేవాళ్ళు నరమేధం జరిగిపోతుంది, స్కూల్స్ మీద జరుగుతున్నాయి అంటున్నారు. ఇక్కడ అసలు సివిలియన్స్ మీద బాంబులు ఎడాపెడా, బ్యాలిస్టిక్ మిసైల్స్ సార్. ఒక్క మిసైల్ పేలితే దరిదాపు పక్కన అంతా కూడా ఎవరు ఉండరు, మాడి మసైపోతారు. మొన్న ముప్పై ఐదు మంది ఒకే దాంట్లో పన్నెండు మంది చచ్చిపోయారు డైరెక్ట్ గా. అది ఆ గుంట మీకు చూపించాను నేను, బెడ్షాన్ లో పడితే ఓన్లీ సూసైడ్ బాంబు ఈ ఇది పడితేనే, డ్రోన్ పడితేనే దరిదాపుగా ఒక రెండు ఇళ్ళు నేలమట్టం అయిపోయింది. మరి వీళ్ళు మీరు అన్నట్టుగా ఇప్పుడు మీరు అంటే వాళ్ళు మీతో ఇక్కడ ఇక్కడ మీడియాతో మాట్లాడుతున్న విధంగా చూస్తుంది ఏంటంటే, ఇజ్రాయెల్ వెళ్ళి కిల్ చేస్తుంది, ఓకే యాక్సెప్ట్ చేద్దాం, మనం కాసేపు వాళ్ళ మాటకే వద్దాం. ఇజ్రాయెల్ వెళ్ళి ఊరికినే పొద్దున్నుంచి సాయంత్రం లెగిసి ఇదే పనిగా పెట్టుకొని పొద్దున్నుంచి ఇక అలా అలా ఉన్న బాంబర్స్ అన్ని తీసుకెళ్లి గాజా మీద దాడి చేస్తుందా, లేకపోతే వాళ్ళు చేసిన దానికి చేస్తుందా?
అలా చేయబట్టే కదండి మొత్తం అరవై వేల మంది అమాయకుల ప్రాణాలు మీరు పొట్టన పెట్టుకున్నారు అని వాళ్ళు అంటున్నారండి.
అదేనండి, అమాయకులు అనేది మరి వాళ్ళు డిసైడ్ చేస్తే మరి వాళ్ళు ఏ ఏ విధంగా అమాయకులని డిసైడ్ చేశారనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేద్దాం, అది మనం చెప్పాల్సింది కాదు. ఇంటర్నేషనల్ మీడియా చూస్తుంది. ఇక్కడ కొంతమంది ఇజ్రాయెల్ దేశానికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ మార్చుకొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. మీకు ఇవాళ ర్యాపర్స్ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ బాబు లాంటి వాళ్ళే ర్యాపర్స్ వచ్చేసి డెత్ టు the IDF అని అంటున్నారండి, పాటలు పాడుతున్నారండి అమెరికాలో. వాళ్ళ వీసాలని క్యాన్సిల్ చేసి వెనక్కి పంపిస్తున్నారు. అంటే ఒక జాతిని ఏ విధంగా లేకుండా చేయాలని డెత్ టు the IDF ఏంటండి? నిన్న మీకు ఒక సెనేటర్, ఒక యుఎస్ సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన ఏమన్నాడంటే, ముందు ఇరాన్ కానీ ఈ హిజ్బుల్లా కానీ హమాస్ కానీ death to the America, death to the Israel అనే మాట మానేయాలన్నాడు. ఇది ఎప్పుడైతే వాళ్ళు మానేస్తారో మనం శాంతి అనేది ఈ మిడిల్ ఈస్ట్ లో వస్తుందని చెప్పాడు. సో ఇలాంటి మాటలు మాట్లాడుకుంటా ఇట్లాంటి పనులు చేస్తా పైకేమో మేము అమాయకులు చచ్చిపోయాం. మీకు అంతకుముందు కూడా నేను చెప్పాను, నేను ఇక్కడ మీరు ప్రతి నిమిషము హ్యూమన్ షెల్స్ ని ముందు పెట్టుకొని వృద్ధుల్ని పిల్లల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చేసే నరమేధం అంతా ఇంత కాదు. మీరు అనుకుంటున్నారు ఈ రోజున ఇజ్రాయలే ఎంతో మంది పిల్లల్ని చంపేస్తుంది, ఇజ్రాయెల్ని ఎంతో మంది చేస్తుంది. They don't have the choice. వాళ్ళు వాళ్ళ మధ్యలో కూర్చొని బాంబులు వేస్తుంటే వేయించుకోవడానికి ఎవరు రెడీగా ఉండడండి. నేను మనిషి పక్క నుండి నేను చంపేస్తాను నిన్ను అంటే ఆ మనిషికి తగిలిద్దేమో అని చెప్పి నేను వెయిట్ చేసేంత టైం లేదు ఇక్కడ. This is Israel perspective what I understand from them. నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి నేను అర్థం చేసుకున్న నా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్తున్నాను నేను మీకు.
బట్ అంతర్జాతీయ సమాజం పర్సెప్షన్ ఏంటంటే అరవై వేల మంది పాలస్తీనాయుల్ని పాలస్తానీయుల్ని ఇజ్రాయెల్ హతమార్చింది అమానుషంగా, దుర్మార్గంగా, పైశాచికంగా, కిరాతకంగా. ఇంకేమన్నా చెప్పరాని భాష ఇంకేదన్నా ఉంటే, ఇంకా అంతకన్నా పెద్దది ఏదన్నా ఉంటే టెర్మినాలజీ దాంట్లో వాళ్ళు మానవ హక్కులు, గాజాలో మానవ హక్కులు, మీ మానవ హక్కుల గురించి వాళ్ళేం మాట్లాడట్లా. ఎందుకంటే మీరు you are safe, మీకు ఐరన్ డోమ్స్ ఉంటాయి, లేకపోతే ఇంకొక నాలుగైదు రకాల డిఫెన్స్ వ్యవస్థలు ఉంటాయి, మీరు సేఫ్, చక్కగా మీ ఆఫీస్లో కూర్చుంటారు, కోట్ వేసుకుంటారు, మాట్లాడతారు, జూమ్లోకి వస్తారు. గాజా వాళ్ళు అట్లా మాట్లాడలేరు కదా. వాళ్ళ ఆవేదన మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు?
అని మీరు మీకు కొన్ని వీడియోస్ పంపిస్తాను. వాళ్ళు మాకంటే మంచి డ్రామా, అంటే ఇక్కడ ఉన్న జెన్యున్ గా చెప్పే విధానం ఉంటది. వాళ్ళైతే మంచి డ్రామా ఆర్టిస్టులు. ఒకే వ్యక్తి ఒక చోట చనిపోయాడు, మళ్ళీ ఇంకో చోట అదే వ్యక్తి ఇంకో చోట పిల్లలకి పెయింట్లు వేసి అది చేస్తున్నాడు. అదే వ్యక్తి ఖతార్లోకి వెళ్ళి ఓ ఆ అని అరు అరుపులు, డెత్ టు the Israel అని అరుపులు. ఇదే వ్యక్తిని నేను కాదు చెప్పింది, మీకు వీడియో కూడా పంపిస్తాను నేను. ఇంటర్నేషనల్ మీడియా ముందు వాళ్ళు ఎక్స్పోజ్ అయిపోయారు. ఎవరు డ్రామా చేస్తారు, ఎవరు కోట్లు వేసుకుని మాట్లాడుతున్నారు, ఎవరు అంటే ఆర్టిస్ట్ గా మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఉన్నటువంటి బాధను కాకుండా ఊరికినే ఏమంటే చిన్న చిన్న పిల్లలకి ఇలా లిప్స్టిక్స్ లో ఇవన్నీ ఎర్రకి రక్తపు మరకల్లాగా అంటించి వాళ్ళందరితో ఇలా మాట్లాడి మాట్లాడి చెప్తుంటే ఒక పిల్లోడు చెప్పలా. మీకు ఆ వీడియో నేను నెక్స్ట్ దాంట్లో పంపిస్తాను, నేను ఆ వీడియో కూడా ఉంది, నేను చెప్పను ఇలాగా అని అంటున్నాడు ఆ పిల్లోడు, అక్కడ ఉన్నటువంటి పాలస్తీనా పిల్లోడు.
మరి ఎందుకండి అంతర్జాతీయ సమాజం అంతగా గగ్గోలు పెడుతోంది?
మరి ఇవన్నీ
ఇప్పుడు మీరు చెప్పేవన్నీ నిజాలంటే ఒక ప్రశాంత్ గారు చెప్పింది మాత్రమే నమ్మాలన్న అవసరం ఏముంది? అంతర్జాతీయ సమాజం అంతా ఓవైపు ఉంటే ప్రశాంత్ గారు ఒక్కటి ఇంకోటి చెప్పి ఇదే నిజమని నమ్మంటే ఎందుకు నమ్మాలండి అని మేధావులు అడుగుతున్నారు.
అంటే ఇక్కడ మేము చూస్తా ఇక్కడ మేము చూస్తున్నామండి, వాళ్ళు చూసే కంటితో, ఇప్పుడు ఎవరి కంటితో చూస్తే ఎవరి బాధ వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఏ కంటితో చూస్తున్నారు మీకు చెప్తున్నా ధర. యుఎన్ పంపించే ఫుడ్ ట్రక్స్ మొత్తం కూడా ఎక్కడెక్కడ వదిలేస్తున్నారంటే వాళ్ళందరూ కూడా ఈ ఈ హమాస్ సంబంధించిన వాళ్ళు అవన్నీ హైజాక్ చేసి దాచుకొని కృత్రిమంగా వాళ్ళకి అంటే ఈ ఆహార పొట్లాలను అందకుండా చేసి వాళ్ళని అమ్ముకుంటున్నారు డబల్ రేట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే వంద రూపాయలు కందిపప్పు ఉందనుకోండి, అది అక్కడ ఐదు వందలు ఆరు వందల రూపాయలు చేసి అమ్ముతున్నారు మన భాషలో చెప్పాలంటే. ఎప్పుడైతే యుఎన్ డైరెక్ట్ గా యుఎస్ కు సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి దగ్గరుండి డిస్ట్రిబ్యూషన్ చేయటం మొదలు పెట్టారో అప్పుడంతా అక్కడ సానుకూలంగా ప్రతి ఒక్కడు వచ్చి మళ్ళీ కొట్లు తెరిచి అమ్మటం మొదలు పెట్టారు. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకున్నారు, యుఎన్ యుఎస్ కూడా వచ్చిన తర్వాత యుఎస్ స్టాఫ్ వచ్చి అక్కడ అన్ని డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది, ఇది అసలు ప్రజలకి చేరట్లేదు, వీళ్ళు మధ్యలో పెట్రోల్ దొంగతనం చేస్తారు, డీజిల్ దొంగతనం చేస్తారు, గ్యాసులు ఏదైనా చేస్తే అది దొంగతనం చేస్తారు. ఇవన్నీ practical documentation. I'm I'm not telling my myself.
right, అంటే ఒక ఎండ్ Solution లేదా అండి? ఓకే, మీరు ఇరాన్ మీద యుద్ధం చేస్తున్నారు, ఇరాన్ పంపిస్తున్న హౌతీస్ మీద, హెజ్బుల్లాస్ మీద యుద్ధం చేస్తున్నారు, గాజాలో ఉన్న హమాస్ని ఎందుకు ఎలిమినేట్ చేయలేకపోతున్నారు?
సార్ మీకు ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, ఇది ఒక లివర్ లాంటిది. ఒక చిన్న ముక్క ఉన్నా కూడా లివర్ ఎట్లా పెరిగిపోతుందో, ఇక చిన్న లాస్ట్ లో పది మంది ఉన్నా కూడా ఆ పది మందికి ఒక కమాండరు, ఆ పది మందికి ఒక ఆపరేషను, మళ్ళీ వాడు ఇంకో కొంతమందిని రిక్రూట్మెంట్ చేసుకోవటం, చిన్న చిన్న పిల్లల బ్రెయిన్ లో వాళ్ళకి ఈ యొక్క ఇంతిఫాదా అని, లేకపోతే డెత్ టు ఇజ్రాయెల్ అని, డెత్ టు అమెరికా అని, ఇలాంటి సంబంధించినటువంటి ప్రతి ఒక్క భావజాలాన్ని వాళ్ళ మనసుల్లోకి జొప్పిస్తున్నారు. నే ఇక్కడ మీరు రియల్ గా పాలస్తీనియన్స్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఇంటర్నేషనల్ మీడియా వచ్చి you want to continue with Israel war or you want to stop or you want to live together అని అడిగితే వాళ్ళు లివ్ టుగెదర్ అని అంటున్నారండి. నార్మల్ పీపుల్ అడుగుతున్నారు వాళ్ళు, మాకు ఇవన్నీ వద్దు, మీరు సరెండర్ అయిపోండి. హమాస్ని హెచ్చరిస్తున్నారు, మేము ఈ రోజు బాంబులు వేసుకుంటుంది ఇజ్రాయెల్ వల్ల కాదు హమాస్ వల్ల అని చెప్పి డైరెక్ట్ గా ఇదే ఇంటర్నేషనల్ మీడియాలో ఎంతో మంది చెప్పారు.
ఓకే,
మీరు ఇవన్నీ మరి ఇ- ఇవన్నిటిని వదిలేసి అరవై వేల మంది చచ్చిపోయారంటే అద- అరవై వేల మంది అమాయకులు ఎవరండి చచ్చిపోయింది? అరవై వేల మందిని తయారు చేసిన హమాస్ పీపుల్ చనిపోయారు. దాంట్లో పిల్లల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చంపేశారు. ఎవరైనా లేమని చచ్చిపోయి ఉంటే ఆ పాపం అంతా హమాస్దే. ఇవాళ ఇప్పుడు సీజ్ ఫైర్ చేసుకున్నారు, టూ వీక్స్ కూడా అవ్వట్లేదు, ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు ఈ రోజు ఇవాళంతా సెకండ్ వచ్చింది మనకి. ఇవాళకి మరి నిన్న కూడా బాంబులు వేస్తున్నారంటే దాన్ని అర్థం చేసుకోండి, వాళ్ళు ఎవరి మాట మీద నిలబడుతున్నారు, ఎవరు వేసారు అనేది అర్థం చేసుకోండి.
ఇంకోటి చూసుంటారు మీకు, Iran top cleric Ayatollah Nasser Makarem Shirazi, Ayatollah Nasser Makarem Shirazi ఆయన ఫత్వా జారీ చేశాడు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు మీద, అలాగే యుఎస్ఏ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మీద. నాలుగు మార్గాలు ఉంటాయట ఫత్వాలో.